BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా ఐజర్ నందు ఘనంగా జాతీయ సైన్స్ దినోత్సవం. శాస్త్రవేత్తలు సేవలు దేశానికి అత్యున్నతమైన సేవలు వెలకట్టలేనివి. విద్యార్థిని విద్యార్థులు సైన్స్ పట్ల మక్కువ పెంచుకొని శాస్త్రవేత్తలుగా ఎదగాలి. వికసిత్ భారత్ సాధన దిశగా కృషి చేయాలి. జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ ఎస్. శాస్త్రవేత్తలు సేవలు దేశానికి అందించే అత్యున్నతమైన సేవలని వెలకట్టలేనివని, విద్యార్థిని విద్యార్థులు శాస్త్రవేత్తలుగా ఎదగాలని, వికసిత్ భారత్ సాధన దిశగా కృషి చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ ఎస్ పేర్కొన్నారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ గారు ఐజర్ తిరుపతి డైరెక్టర్ ప్రొఫెసర్ సంతను భట్టాచార్యతో కలిసి 10వ జాతీయ సైన్స్ దినోత్సవం కార్యక్రమంలో పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు తన అమూల్యమైన సందేశం అందించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వికసిత్ భారత్ సాధన దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. శాస్త్రవేత్తలు దేశాన్ని ముందుకు తీసుకెళ్లడానికి శాస్త్ర సాంకేతిక రంగాల్లో కృషి చేస్తున్నారని తెలిపారు. మనమందరం కలిసి మన దేశాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్లడానికి కృషి చేయాలని కోరారు. ప్రపంచం మొత్తం గుర్తుపెట్టుకునే గొప్ప శాస్త్రవేత్త సివి రామన్ అని తెలిపారు. తాను సదరు కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. తాను 8వ తరగతిలో ఖగోళ శాస్త్రవేత్త కావాలని కోరుకున్నట్లు తెలిపారు. చాలా మంది విద్యార్థులు సదరు సైన్స్ ప్రదర్శనను తిలకించడానికి రావడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. సైన్స్ ఎంతో ఆసక్తికరమైన సబ్జెక్ట్ అని, ఈ అత్యున్నత ఇన్స్టిట్యూట్ నందు చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులు పూర్తి అంకిత భావంతో తమ విద్యను అభ్యసించాలని కోరారు. ఐఐఎస్ఈఆర్ తిరుపతి డైరెక్టర్ ప్రొఫెసర్ సంతను భట్టాచార్య గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కలెక్టర్ తన బాల్య జ్ఞాపకాలను పంచుకున్నారు. ఆకాశంలో నక్షత్రాలు మరియు రాసులను చూసి తాను ఆనందించేవారని, ఆస్ట్రోఫిజిస్ట్ కావాలని కలలు కన్నారని, కానీ ఎంబీబీఎస్ పట్టా పొంది మరియు విశాఖపట్నంలో కేజీహెచ్లో పనిచేశానని, కానీ ఐఏఎస్ అయ్యానని మరియు దేశానికి సేవ చేయాలని అనుకున్నానని తెలిపారు. విద్యార్థిని విద్యార్థులకు సైన్స్ వృత్తిని అనుసరించాలని, శాస్త్రవేత్తలు అన్ని రంగాల వారికి మార్గదర్శకమని, దేశానికి వారి సేవలు అత్యున్నతమైనవని పేర్కొన్నారు. రామన్ ఎఫెక్ట్ను కనుగొన్న విజయ సూచిక 10వ జాతీయ సైన్స్ దినోత్సవం పురస్కరించుకొని సివి రామన్ గారిని స్మరించుకుంటూ ఐజర్ తిరుపతి నందు 10వ జాతీయ సైన్స్ దినోత్సవాన్ని బ్రహ్మాండంగా నిర్వహించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా ఐజర్ తిరుపతి విద్యార్థులు సుమారు 100కు పైగా సైన్స్ మోడళ్లను ప్రదర్శించారని, విద్యార్థులు అకాడమిక్ మరియు ఎక్స్ట్రా కరికులర్ అంశాల ద్వారా సైన్స్ అంశంపై ఎంతగానో ఉత్సాహంగా పాల్గొన్నారని తెలిపారు. ఈ సైన్స్ ప్రదర్శనలకు వేదాంతపురం, ఏర్పేడు, తిరుపతి, కాళహస్తి, శ్రీ సిటీ వంటి వివిధ ప్రాంతాల నుండి సుమారు 800 మందికి పైగా పాఠశాల మరియు కళాశాల విద్యార్థిని విద్యార్థులు సైన్స్ స్టాళ్లను సందర్శించారు. ఇందులో పలు మండల పరిషత్ పాఠశాలలు, కళాశాలలు, జిల్లా పరిషత్ విద్యార్థులు కూడా తాము రూపొందించిన సైన్స్ మోడళ్లను ఇందులో ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో ఐజర్ ఫ్యాకల్టీ, పలువురు విద్యార్థిని విద్యార్థులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Really happy to come here on this today, that is National Science Day, to come over to IISER. In a way, <laughs> today is even more auspicious for me also. I feel very privileged and happy to be amongst you. I request, I mean, you are doing a lot of work, lot of, I mean, most of your lives you have been contributing to the society for inculcating scientific temper. We need to encourage more students to take up science subjects these days. I mean, I think there is some kind of attrition or some kind of resistance, especially from the parents, to where will my son or daughter, they'll be seeing like in the next 10 years, where is he going to settle down. So I think the future is all yours. Now, even Honorable Prime Minister, even our Honorable Chief Minister, they emphasize on people, students like you, contributing with your startups, contributing with your studies, your publications, everything. So please do, I mean, give your wholehearted efforts to your curriculum, to your courses in the campus, so that I also wish that you stay back in the country and contribute to the country from within the country, because without you, there's not, the future will be very bleak. To be very honest, the future will be very bleak without young and energetic minds like you. So you are our demographic dividend. So you should utilize this opportunity. Very few people, hardly 1200 into 7, maybe only 8,000 people are having this opportunity to study at institutions like this. Many people must be competing to come into institutes like this. So you got that opportunity. Please utilize it to the fullest. At the same time, have a balanced life. I mean, both professionally and personally. But to just sum it up, I wanted to say You are our future. You should take the country forward. You should lead all of us, including the politicians, the administrators, the bureaucrats, everyone. You are the ones who should lead the country forward. I really thank Director Saab for giving me this opportunity on this auspicious day, on this occasion, to speak to address this august gathering. Thank you once again. Wish you all the very best. Thank you.